ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధుపై సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఆ నిర్ణయం ఏమిటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే రైతు బంధుకు పరిమితులు విధించబోతున్నట్లు వస్తున్న వార్తలపై సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించారు. ప్రస్తుతానికి రైతు బంధుకు సంబంధించి ఎలాంటి పరిమితి విధించలేదు. దీనిపై అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. అన్ని రాజకీయ పార్టీలతో చర్చించి ప్రకటన తర్వాత చేస్తామని అయితే స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే రైతు బంధుపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారో అని ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.